హాయ్ అండి, welcome to my channel Telugu టీవీతో ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఈరోజు ఏమైందో చూసేద్దాం. ధీరజ్ వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి బైక్ తీసుకుంటాడు. అది విశ్వక్ చూస్తాడు. ఇంకా ధీరజ్ని ఫాలో అవుతూ వెళ్తాడు. ధీరజ్ డెలివరీ జాబ్ చేస్తున్నాడని తెలుసుకున్న విశ్వక్ ధీరజ్ని ఎలా అయినా ఆడుకోవాలని అనుకుంటాడు. ఇంకా ఇక్కడ సాగర్ చందుతో శ్రీవల్లి గురించి చెప్పడం అనుకుంటాడు. అప్పుడు చందునే అంటాడు, నర్మదాని వదినతో జాగ్రత్తగా మాట్లాడమను అని. వల్లి ఎంత మంచిదో అంత అమాయకురాలు. ఆమె పెద్ద కోడలు, తనకంటూ చాలా బాధ్యతలు ఉన్నాయి. నీ ఫోన్ స్విచ్ ఆఫ్ ఉందని నాన్న కంగారు పడుతుంటే అప్పుడు శ్రీవల్లి మీరు క్షేమంగా ఉన్నారు అని చెప్పి మీ ఫోటోలు చూపించింది. దీంట్లో తప్పేముంది? వల్లి స్నానంలో నర్మద ఉన్నా ఇలానే చేస్తుంది. మరి ఈ విషయాన్ని నర్మద అర్థం చేసుకోకుండా అసలు పెద్దది అయినా చూడకుండా అలా నోరు జారి మాట్లాడవచ్చా? ఇంకా సాగర్, అది కాదన్నయ్య, ఏమైనా ఉంటే మనం మనం మాట్లాడుకుంటే సరిపోతుంది. ఇంత చిన్న విషయాన్ని నాన్న వరకు ఎందుకు తీసుకువెళ్ళడం? వెళ్తే ఇలానే గొడవలు అవుతాయి కదా అన్నయ్య అంటాడు. ఇంకా చందు ఏమో, ఏంట్రా మనలో మనం మాట్లాడుకునేది, నాన్న అప్పచెప్పిన పనులు చేయకుండా నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవడం తప్పు కాదా? సరే, నీ భార్య బయటికి వెళ్ళాలని నీకు ఉంది, అందులో తప్పేం లేదు, దాన్ని ఎవరు కాదనరు కూడా. అంతేగాని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని దొంగతనంగా వెళ్ళడం ఏంట్రా, దీన్ని మోసం చేయడం అనరా? ఇంకప్పుడు సాగర్ అంటాడు, అన్నయ్య నువ్వు చాలా మారిపోయావురా, అప్పుడు నేనేమైనా తప్పు చేస్తే నేనున్నా కదరా, వాటిని ఇప్పుడు అలా లేవు అని. ఇంకా ఇది అంత వేదవతి విని చాలా బాధపడుతుంది. ఇంకా విశ్వ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరకి వచ్చి ధీరజ్ కోసం చెప్పి వాళ్ళ ఫోన్ నుంచి ఫుడ్ ఆర్డర్ చేపిస్తాడు. ఇంకా ధీరజ్ని తో ఫుడ్తో పాటు వీళ్ళు మొత్తం తిప్పిస్తారు. ఇంకా ఫైనల్గా విశ్వక్ దగ్గరికి ఫుడ్ తీసుకుని వస్తాడు. విశ్వక్ ధీరజ్ చాలా మాటలు అంటాడు. ఇంకా ప్రేమ చూసి అక్కడ కుండ ఉంటే అది తీసుకుని విశ్వక్ వాళ్ళ ఫ్రెండ్ని తల పగలగొట్టేస్తుంది. ఇంకా ప్రేమ అందరినీ తిడుతుంది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ధీరజ్ చిన్నగా నవ్వుకుంటాడు, ఇంత లేదు కానీ అందరినీ బాగానే భయపెట్టేసింది అని. ఈరోజు ఎపిసోడ్ అంతే, మళ్ళీ రేపు కలుద్దాం.